రేపు గురువారంతో కూడినటువంటి అష్టమి వస్తుంది, కాలాష్టమి. కుక్క కనపడితే చాలండి, మీకు జీవితం మారిపోతుంది. మీ విధంగా కుక్క కనిపించినప్పుడు ఈ విధంగా చేస్తే మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అష్టమి తిథి రోజున కుక్క కనిపించిన కుక్క కనిపించినప్పుడు ఇలా చేసినా మీకు కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోయి చక్కగా ఏమిటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ కాలాష్టమి అనేది శివుడికి చాలా ఇష్టమైనది కాబట్టి కుక్కకు ఇది ఆహారంగా పెట్టండి. అలానే కుక్క అది తినేటప్పుడు ఈ ఒక్క మాట మనసులో అనుకోండి, మీ సుడి తిరిగిపోతుందండి. మానవ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి, వాటన్నిటినీ మనం ఎదుర్కొంటూ ఉంటాము. అలానే కాకుండా కొంతమంది జీవితంలో కష్టాలు బాధలు అధికంగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఈ కాలాష్టమి కానీ అష్టమి తిథి కలిసి వచ్చినప్పుడు కానీ లేకపోతే కొన్ని తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మనం కుక్కకు ఆహారం పెట్టినా, కుక్కలు కనిపించినప్పుడు కొన్ని మాటలు మనం మనసులో అనుకున్నా సరే చక్కని ఫలితం లభిస్తుందండి. అది చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. అసలు కుక్క కనపడితే మనం ఏం చెప్పాలి, ఏం చెప్తే మనకు ఎలాంటి ఫలితం కలుగుతుంది, మన జీవితం మారుతుందో ఎప్పుడు తెలుసుకుందాం. క్లియర్గా ఈ వీడియోని చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీ మనకి ఏంటంటే రేపు గురువారము, అలాగానే కాలాష్టమి చాలా శక్తివంతమైందండి. దానికి తోడు ఏంటంటే ఈ అష్టమి తిథి అనేది చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి అష్టమి తిథి నాడు ఏ పరిహారం చేసినా, ఏ పని మొదలుపెట్టినా అష్ట కష్టాల నుంచి బయటపడతామని మన పెద్దవాళ్ళు మనకు చూపిస్తూ చెప్తూ ఉంటారండి. కాబట్టి జీవితంలో మీకు అష్ట కష్టాలతో భయపడుతున్నా, బాధపడుతూ ఉన్నా సరేనండి, ఈ పని చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఏంటంటే కుక్కల గురించి చెప్పుకోవాలంటే అందరికీ తెలిసిన విషయం, కుక్కలు మంచిని చెడుని గ్రహిస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాయి. చెడులు ఉన్నప్పుడు కుక్కలు గ్రహించి సంకేతాలను ఇస్తూ ఉంటాయి. అలాంటి కుక్కలకు మనం ఆహారం ఏది పెట్టడం వల్ల కూడా మంచి శుభ ఫలితం కలుగుతుంది చెప్పవచ్చండి. అలా కాకుండా మన ఇంట్లో చెడు ఉందనుకోండి, కుక్క మన ఇంటికి ముందు వచ్చే ప్రతిసారి అరుస్తూ ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకుని కుక్కని వెళ్ళగొడుతూ ఉంటాం. ఎప్పుడైతే మన ఇంటి ముందుకు వచ్చి మన ఇంటిని చూసి పదే పదే అరుస్తుంది అంటే మన ఇంట్లో ఏదో చెడు జరిగిపోతుంది, ఏదో చెడు ప్రవేశించింది, ఆ చెడు వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం అనుకుని మనం గమనించాలండి. అంతేకాక కుక్కని కొట్టడం, కుక్కని వెంటగట్టడం చేయకూడదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే వీధిలో కుక్కలు మనం చూస్తూ ఉంటాం కదా, కుక్కలు ఏడుస్తూ ఉంటాయి. అలా ఏడ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏదో అనర్థం జరగబోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి కుక్కలు ఏడ్చినప్పుడు ఏదో జరగబోతుందని అర్థం చేసుకోవాలి. కుక్కలు మన ఇంటి ముందు వచ్చి ఏడుస్తూ ఉంటే మన ఇంట్లో ఏదో చెడు ఉంది, చెడు రాబోతుంది, లేకపోతే ఏదో ప్రవేశించింది అని బండ గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పెట్టుకుని కొన్ని నియమాలు కనుక పాటించినట్లయితే అద్భుత ఫలితం వస్తుందని చెప్పవచ్చు.
మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీళ్ళల్లో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి ఆ కుక్క దులుపుకుంటూ ఉంటుంది కదా, ఆ విధంగా చేసినట్లయితే మనం వెళ్ళిన చోట భయం ఉంటుంది అని సంకేతం అండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసింది అనుకోండి, మనం ఆ చెప్పులను వేరే వారికి ఇంటి ముందుకు పడేసిన మన ఇంట్లో దొంగలు పడతారని చెప్పి అర్థం అన్నమాట. కుక్కలు వేరే వాళ్ళ ఇంటి నుంచి చెప్పులు తీసుకొచ్చి మన ఇంటి ముందు పడేస్తే ఖచ్చితంగా దొంగలు పడతారని చెప్పి అర్థం అండి. కుక్కలు ఈ సంకేతాన్ని మనకు పంపిస్తూ ఉన్నాయన్నమాట. కా అలాగే ముగ్గు పెట్టి ఉన్న వాకిలి ముందు పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంటిలోకి లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. ముగ్గు పెట్టిన వాకిట్లోనే ఆ కుక్క అరుస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందని మనం క చక్కగా గుర్తు తెచ్చుకో తెలుసుకోవాలండి. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటాము, మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఒక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు మనం విని భయపడుతూ ఉంటాం కదా. కానీ ఏంటంటే అనారోగ్య సమస్యలు రావడం కానీ ప్రాణహాని పొంచి ఉంది అని పసిగట్టాలండి. ఒకవేళ అనారోగ్యం వచ్చే ప్రభావం ఉంటే దాన్ని సరిదిద్దుకుంటే సరిపోతుంది. కుక్కలు వాస్తవానికి చెప్పాలి అంటే మనకు అన్నీ కూడా అందజేస్తూ ఉంటాయండి. వాటిని మనం గమనించలేకపోతూ ఉంటాం. ఎందుకంటే కుక్క మూగ జీవం కదా, మనకి ఏమీ తెలీదు. ఏం చెప్తుంది, ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు వస్తుంది అనేసి కొన్ని కొన్నిసార్లు ఇష్టం వచ్చినట్టు కుక్కను కొడుతూ ఉంటాం. కానీ కుక్కను కొట్టకూడదు. కుక్కలు కొన్ని సిమ్టమ్స్ని సంకేతాలు తీసుకునే వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పాం కదా, కుక్క మన ఇంటికి ముందు వస్తే చెడు జరుగుతుంది. కుక్క ముగ్గు వేసిన వాకిట్లోకి వచ్చి అరుస్తుంటే లక్ష్మీదేవి రాబోతుందని అర్థం, మనకి చక్కని యోగం రాబోతుంది. కుక్క పడుకున్నప్పుడు రాత్రి సమయాల్లో మన ఇంటి ముందుకి వస్తే ఏడుస్తుంది అనుకోండి, ప్రాణహాని జరగబోతుంది, అనారోగ్యంతో ఏదో ఒక ఇబ్బంది ఎదుర్పోతున్నాము, అనారోగ్య సమస్య రాబోతుంది అని అర్థం అండి. ఇలాంటివి ఏంటంటే కూడా మనం ముందే గమనించుకోవాలండి. ఒకవేళ మనకి ఏదైనా ప్రాణహాని ఉన్నట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోతా తొలగిపోతాయి లేక పరిహారం చేసుకోవాలండి. మన ఇంట్లో పదే పదే కుక్క అరుస్తూ ఉన్న, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్న దానికి సంకేతం ఏంటంటే కుక్క ఇంటి ముందు అరుస్తూ ఉంటే బయటకు కుక్కలు ఉన్నప్పుడు మనం బయటకు వెళ్ళి చక్కగా వాటికి ఏదైనా సరే ఆహారం పెట్టాలండి. ఆ విధంగా పెడితే చాలా మంచిది. ఏంటంటే గుర్తుపెట్టుకోండి, రేపు కాలాష్టమి కాబట్టి కుక్కలు మనకి విశ్వాసంగా ఉంటాయి. కుక్కలు కాలభైరవ స్వరూపంగా భావింపబడతాయి. కాబట్టి కుక్కల్ని ఏం చేయాలి అంటే నువ్వులతో కలిపిన ఆహారం రేపు కుక్కలకు పెట్టండి. మీ వీధిలో ఉన్న కుక్కలకైనా సరే, ఇంటిలో పెంచుకునే కుక్కలకైనా సరే, నై మీకు దూరంగా ఉండే కుక్కలకైనా సరే ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ఆహారాన్ని, నువ్వులతో చేసిన ఆహారాన్ని ఏదైనా సరే అన్నము నువ్వులు కలిపైనా పెట్టవచ్చు.
మన నువ్వుల పొడి అయినా సరే కలిపి కుక్కలకు పెట్టవచ్చండి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి కాలాష్టమి తిథి రోజున కుక్కకు ఈ విధంగా నువ్వులతో కలిపిన అన్నాన్ని పెట్టాలి. ఈ విధంగా పెట్టి కుక్క అన్నం తింటూ ఉన్నప్పుడు అలా తినేటప్పుడు కొంచెం ముందుగా నుంచుని మన జీవితంలో ఉండే కష్టాలన్నీ కుక్కకు చెప్పుకొని కష్టం తీరిపోవాలి, అనారోగ్య సమస్య తీరిపోవాలి అని చెప్పి సంకల్పం చెప్పుకొని కుక్కకు అన్నం పెట్టాలి. అది తినేటప్పుడు మనం మనసులో కోరిక చెప్పుకుంటూ ఉంటే అవి తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. చక్కని యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. అలానే అష్టమి తిథి కాబట్టి మంచి తిథి కాబట్టి చేసే పరిహారం మంచి శుభ ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మనం మన ఊరిలో చూస్తూ ఉంటాం, పెద్దవారం కానీ మన పిల్లలకు దిష్టి తీసి కుక్కకు వేస్తూ ఉంటాం కదా. అలా ఈరోజు అష్టమి తిథి కాబట్టి మీరు పిల్లలు అన్నం తినకపోయినా, మీకు అన్నం తినబుద్ధికపోయినా, అన్నం అంటే చాలా పిల్లలకి అస్సలు తినరు, ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి సాయంత్రం పూ గుర్తుపెట్టుకోండి, ఆరు దాటిన తర్వాత ఈ పని చేయండి, టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ముందు మనం ఏం చేయాలంటే జీవితాన్ని మార్చుకోవడానికి, జీవితంలో ఉన్న ఇబ్బంది తొలగిపోవడానికి ముందు చెప్పిన పరిహారం. అలానే ఇంకొక విషయం ఏంటంటే కనుక పిల్లలు మనం చేయకుండా మంచిగా కడుపు నిండా అన్నం తిని ఉండడానికి అంతేకాక మనం పరిహారం చేయొచ్చు. మూడు ముద్దల అన్నం అండి చక్కగా చుట్టి ఒక ముద్దలో కొన్ని నువ్వులు, కో చిటికెడు కుంకుమ, ఇంకొక ముద్దలో చిటికెడు పసుపు, ఈ మూడు ముద్దల అన్నాన్ని కలిపి ఆ పిల్లలకి నుదుటి భాగం అంటే తగిలించండి. నుదుటి భాగాన్ని తగిలించి ఆ అన్నాన్ని తీసుకువెళ్ళి ఏదైనా దగ్గర ఉండే కుక్కలకు కానీ, పక్కన ఉండే కుక్కలకు కానీ, వీధి కుక్కలకు కానీ పెట్టాలి. అలా పెట్టినప్పుడు కుక్కలు తింటాయి కదా, అప్పుడు చెడు ఏదైనా వెళ్ళిపోవాలి, నమస్కారం చేసుకుంటే సరిపోతుంది, అద్భుత ఫలితం కలుగుతుందండి. పిల్లలకు ఉన్న చెడు అనేది పోతుంది. ఈరోజు అష్టమి తిథి రోజున ఖచ్చితంగా ఈ పని చేయండి. అష్టమి తిథి అనేది చాలా గొప్ప తిథిగా భావింపబడుతుంది. అష్టమి తిథి రోజున ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా కొన్ని అష్ట కష్టాలన్నీ తొలగిపోతాయి. కొన్ని వందల సంవత్సరాల అష్ట కష్టాల నుంచి బయటపడతాం. మనం మానవులం కాబట్టి కష్టాలు తప్పవండి. మానవ జీవితంలో సర్వసాధారణంగా కష్టాలు ఎదుర్కొంటాము. అది వృత్తి వ్యాపార పరంగా కానీ, దేని పరంగా కానీ కష్టాలు వస్తుంటాయి. అలాంటి కష్టాలు తొలగిపోవాలన్నా, జీవితం మార్చుకోవాలి అన్న, చక్కగా ఉండాలన్నా మీరు ఈ చిన్న పరిహారం అయితే చేయాలి. ఇంక ఇంకొక విషయం ఏంటంటే మనం చిన్న కథ గురించి తెలుసుకుందామండి. రియల్గా ఒక ఊరిలో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much. రేపు అష్టమి తిథి కాబట్టి ఈ విధంగా చేసినట్లయితే చక్కని యోగం ప్రాప్తిస్తుందండి. అంతా మంచి జరుగుతుంది. కుక్కకు ఆహారం పెట్టండి, మీకున్న చెడంతా పోయి ఏది కోరుకున్నా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ తొలగించుకోండి.